హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గులాబ్ జామూన్ రెసిపీ ఎలాగ ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్.
స్వీట్ షాప్లో కన్నా మనం చేసుకునే చాలా మృదువుగా వస్తాయి. కొంతమందికి అయితే జాములు మృదువుగా రాకుండా మధ్యలో ఉండొచ్చేసి గట్టిగా వస్తుంది అంటున్నారు. అలా కాకుండా ఎలా చేసుకోవాలో నేను ప్రాసెస్ అంతా మీకు ఈజీగా చూపిస్తాను. 10 మినిట్స్లోనే అయిపోద్ది ప్రిపేర్ చేసుకోవడం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఏం కావాలో చూపిస్తాను. గులాబ్ జాము పౌడర్ ఇన్స్టెంట్గా మనకు బయట దొరుకుతుంది కదా, అది ఒక ప్యాకెట్ పౌడరు. ప్యాకెట్ పౌడర్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కేజీ పంచదార, 6 ఇలాచీకాయలు, 3 బాదం పప్పులు, ఒక 6 నుంచి 8 జీడిపప్పులు, డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిలు, యాలకులు పౌడర్ చేసేసుకుని, జీడిపప్పు బాదం పప్పు నానబెట్టుకుని, బాదం పప్పు తొక్క ఒలుచుకుని, ఇవి చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి జీడిపప్పు బాదం పప్పుని.
ఇదిగోండి జామ్ పౌడరు ఒక ప్యాకెట్టు. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఇలా మృదువుగా అయితే కలుపుకోవాలి. గట్టిగా కలపకూడదు దీన్ని, సాఫ్ట్గా అయితే కలపాలి. ఎక్కువ వాటర్ అయితే వేసేసుకోకండి, ఇలా లైట్గా వేసుకుని కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఇలా వేసుకుని అన్నీ ఒకసారి పోసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుని ఇలా కలుపుకోవాలి. గట్టిగా అయితే కలుపుకోకండి, మన ఇల్లు గట్టిగా తగులుకోకుండా ఇలా కలిపితే సాఫ్ట్గా అయితే వస్తాయి ఇవి. ఇదిగో పిండి అయితే ఇలా కలుపుకోవాలండి. మరి గట్టిగా కలిపేసుకోకూడదు, పలుచగా కూడా కలుపుకోకూడదు, ఇలా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం జీడిపప్పు బాదం పప్పు నానబెట్టుకుని చిన్న పీసెస్లా కట్ చేసుకున్నవి అయితే వేసి కలుపుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇదిగో ముక్కలు ఇవి ఇందులో వేసి ఇలా కలిపేసుకుంటే. పంచదార పాకం పట్టుకుంటున్నాను. కేజీ అయితే పాకం ఉండి సాఫ్ట్గా బాగుంటుంది మనకి జ్యూసీగాని. ఈ పాకం ఏం వేస్ట్ అవ్వదు. ఈ పాకంతో కూడా చాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి అయితే ఇంకో వీడియో చేస్తాను, మీకు చూపిస్తాను. కేజీ పంచదారకి అర లీటర్ వాటర్ అయితే వేసుకోవాలి మనం.
ఇలాగా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. గ్యాస్ మీద పెట్టుకుని కలుపుకోకపోతే అడుగున అయితే అంటుకుంటుంది. ఇది బాగా అయితే పట్టు అది రావక్కర్లేదు, పంచదార కరిగి కొంచెం ఉడికితే సరిపోద్ది మనకు పాకం. ఈ లోపల మనం జాములు ప్రిపేర్ చేసుకుందాం.
పాకం ఉడికి లోపల మనం ఇలాగా మనకు కావాల్సిన సైజు జాములు అయితే చేసుకోవచ్చు. ఇది గట్టిగా అది నొక్కేయకూడదు, ఇలా పై పైన ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. ఈ జాములు మనము ఇలా తయారు చేసుకునేటప్పటికి నానడం కూడా అయిపోద్ది. ఇది ఇలాగా రౌండ్గా అన్నీ చేసి పెట్టేసుకోవాలి. కావాలంటే మీకు ఇలా పొడవుగా కూడా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది, కాలాజామ్ టైప్లో ఉంటుంది ఇది. ఇప్పుడు పంచదార పాకం రెడీ అయిందేమో చూద్దాం.
పాకం అయితే ఇదిగో ఇలా ఉడకాలండి. చిన్న గిన్నెలో అది పెట్టుకోవద్దు, ఇలా పెద్ద గిన్నెలోనే పెట్టుకోవాలి. పెద్ద గిన్నె అయితే జాములు విడిపోకుండా బాగా వస్తాయి. దగ్గరగా చిన్న గిన్నెలో పెట్టుకుని అలా ఉంచేసుకుంటారు అనుకుంటారు, అలా కాదు. ఇదిగో ఇలాగ పాకం అయితే ఇలా ఉడికితే చాలు, ఎక్కువ ఉడకక్కర్లద్దు. ఈ పాకం వడపోసుకుని పెట్టుకున్నాము. ఇందులో యాలక్కాయ పొడి వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కింది కదా, ఇలా జాములు అయితే వేసుకోవాలి. సరిగ్గా వేడెక్కకుండా వేసుకుంటే ఇడిపోతాయి. అలా కూడా బాగా కాగిపోకూడదు, వెంటనే కలర్ వచ్చి మాడిపోయి లోన ఏగదు. ఇలాగా కరెక్ట్గా అయితే చూసుకుని వేసుకోవాలి. కలరు ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో. బాగా ఎక్కువ కూడా ఫ్రై చేసుకుంటే నల్లగా అయిపోతాయి, టేస్ట్ కూడా చేదు వస్తుంది. ఈ కలర్లో తీసుకుంటే మనకి సాఫ్ట్గా అయితే బాగుంటాయి.
ఇదిగోండి ఇలా తీసుకుని పాకంలో వేసేసుకుంటే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. కలర్ వచ్చేసినాయి కదా. ఆయిల్ కిందకు వదిలేసి ఇలా పెట్టుకుని వేడిగా ఉండగానే వేసుకోవాలి మనం. చల్లారాక వేసుకుంటే ఇది ఆయిల్ అయితే ఉండిపోతుంది, గట్టిగా కూడా అయిపోతాయి. వేడి మీద వేసుకుంటేనే పాకం అయితే పీల్చుకుని సాఫ్ట్గా అయితే వస్తాయి. వేడిగానే వేసుకోవాలి. ఇంకో పాకం లాక్కుంటుంటే పెద్దవి కూడా అవుతున్నాయి కదా. కలర్ కూడా అందంగా ఉంది కదా.
ఇదిగోండి, జాములు అయితే నానిపోయినాయి కదా. ఇందులో మనం బాదం పప్పు, జీడిపప్పు ముక్కలు వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు వద్దనుకుంటే మానేయచ్చు. ఇందులోని పంటి కింద పడి ముక్కలు చాలా బాగుంటాయి టేస్టీగాని. జామ్ అయితే సాఫ్ట్గా వస్తుంది, చూపిస్తాను చూడండి. నేను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగా అయితే వచ్చింది కదా. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది కదా, సాఫ్ట్గాని. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు తినాలనిపిస్తుందా ఫ్రెండ్స్? చాలా సాఫ్ట్గా వచ్చినాయి కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి.